Hello hi everyone, welcome back to day to day shopping again అండి. ఇప్పుడు మనము RS BROTHERS part 2లో ఉన్నామండి. అంటే పార్ట్ 2 అంటే మళ్ళీ ఏదో అనుకుంటారేమో, పార్ట్ 2 అంటే సెకండ్ ఫ్లోర్ అండి. దీన్ని పార్ట్ 2 కింద పెడతానని చెప్పాను కదా. సో ఇవన్నీ మీరు సెకండ్ ఫ్లోర్లో కొంచెము రేట్ ఎక్కువైనా కానీ sarees చాలా బాగుంటాయి. వాటి మీద కూడా డిస్కౌంట్ చేసి పెట్టారు, ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో 1+1 ఆఫర్స్ sarees నేను ఇప్పుడు చూపిస్తున్నవి. లో ఫ్యాన్సీ, ఫ్యాన్సీ అన్నీ మిక్స్ ఉన్నాయి ఈ sarees అన్నీ. చూడండి, 1090 4000 సమ్ చేంజ్ ఉంది. దాంట్లో సగానికి సగం ఇస్తారట, డిస్కౌంట్ ఉంది. సో అన్నిటి మీద ఇదిగో ఇది ఈ శారీ మీద 20%, అలా different different sari, different different discounts అన్ని శారీస్కి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిస్కౌంట్ పెట్టారన్నమాట. That is the speciality of RS Brothers. So చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే. నాకైతే చాలా మంచిగా అనిపిస్తున్నాయండి, మైండ్ బ్లోయింగ్ ఉన్నాయి sarees. ఏ శారీకి ఆ శారీయే ముచ్చటగా ఉందండి చూడటానికి, క్యూట్గా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఈ sarees always RS Brothers famous sarees అనమాట. వచ్చిన వాళ్ళందరూ ఈ శారీ తీసుకోకుండా వెళ్ళరు. 795 ఏనండి ఓన్లీ. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో ఆఫర్స్ కూడా. లెనిన్ sarees అంటారండి వాటిని. చాలా చాలా బాగుంటాయి, పిక్ చేసుకుంటారు. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అయితే కంపల్సరీ తీసుకొని వెళ్తారు ఆ శారీస్ని. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఎంత బాగున్నాయో. ఇవి కుప్పడం sarees అనమాట. వీటిల్లో కూడా డిఫరెంట్ మల్టీ కలర్స్లో హెవీ, అసలు బోర్డర్ అంచు అంతా బాగున్నాయి. అండ్ మల్టీ కలర్స్లో చాలా ఎక్కువ ఉందండి. మీకు దీంట్లో స్టాక్ అయితే మాత్రం అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఎప్పుడు చూడండి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మీరు ఇక్కడ తీసుకోగలుగుతారు ఈసారి. ఇదంతా కూడా ఎక్స్మాస్ కలెక్షన్స్ ఏంటండి, న్యూ ఇయర్ ఎక్స్మాస్. ఇవి అన్నీ పట్టు sarees అనమాట. వీటి మీద కూడా ఎక్సలెంట్ ఆఫర్స్ ఉన్నాయి. చూడండి, ఇవి కూడా 1+1 ఆఫర్స్ ఏనండి ఈ శారీ కూడా. చూడండి, 2000ది మీకు ఓన్లీ can get 1000 అన్నమాట. చూడండి, అన్నీ ఇలా ఉన్నాయి sarees. చాలా అంటే చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి. మర్చిపోకుండా వెళ్ళండి RS బ్రదర్స్కి మీరు. ఇది వచ్చేసి నేను పెట్టింది కూకట్పల్లిలో ఉన్న RS BROTHERS. సేమ్ అమీర్పేటలో కూడా ఇవే ఉంటాయి. ఇంకా ఎక్కడైనా ఏ బ్రాంచ్లో అయినా సేమ్ కలెక్షన్స్ ఉంటాయి. అన్డౌటెడ్లీ మీరు వెళ్ళి పిక్ చేసుకోవచ్చు. చూడండి, ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది బెనారస్ శారీ అనమాట. చాలా బాగున్నాయండి బెనారస్ sarees కూడా. చూడండి, ఇవన్నీ బెనారస్ sarees చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్నిటికి నేమ్స్ తెలియదండి, నేను తప్పు చెప్తే క్షమించండి. అంతేగాని మేడంకి నేమ్స్ కూడా తెలియదా అని తిట్టుకోకండి ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ చేయండి. మీకోసం ఇంత హార్డ్ వర్క్ చేసి పెడుతుంటే మీరు ఒక లైక్ కూడా చేయకపోతే ఎలాగా? మీరు ఏంటంటే లైక్ చేస్తే మీలాగా చాలామంది చూస్తారు కదా, అందుకనే లైక్ చేయమంటాను. సో ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్లో మంచి కలర్స్ ఉన్నాయి. హెవీ కలర్, చాలా మంచి స్టాక్ ఉందండి. ఇదిగో ఇది 2950ది 2000కే వస్తుందట.
చూడండి, ఇది కూడా అంతే, 30% ఆఫ్ ఉన్నాయండి ఆ sarees. చూస్తున్నారు కదా, నేను ఎంత కష్టపడి మీకు రేట్స్ కూడా చూపిస్తున్నాను. వేరే వాళ్ళైతే అంత క్లోజ్లో మీకు చూపిస్తారా ఫ్రెండ్స్ చెప్పండి? మీరు మనస్ఫూర్తిగా గుండె మీద చేసుకొని చెప్పండి, నేను మీకు కరెక్ట్గా మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా, మీ టైం సేవ్ చేస్తున్నానా లేదా అనేది మీకు మీరే ఆలోచించుకొని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఒక లైక్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోమని ఎన్నిసార్లు చెప్తాను, ఎందుకంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాకపోతే మీరు ఎప్పటికో చూస్తారు, అప్పటికల్లా sarees అయిపోవచ్చు కదా. అంటే మీరు తీసుకోవాలనుకున్నప్పుడు ఆ మంచి కలెక్షన్స్ అక్కడ మిస్ అవ్వచ్చు కదా. సో అందుకని నేను అలా చెప్తానన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం లో బడ్జెట్లో ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్న ఈ sarees అన్నీ 175 చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎండింగ్ వరకు వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి మన ఛానల్లో. నెక్స్ట్ ఏం పెడతాననేది మీకు క్యూరియాసిటీ ఉండాలి కదా, అందుకే చెప్పట్లేదు. సో ఇవన్నీ 199 రూపీస్ sarees అనమాట. అస్సలు మిస్ అవ్వకండి, వెళ్ళి షాపింగ్ చేసుకోండి. ఓకేనా? కంటిన్యూ చూసినందుకు thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, దయచేసి గంట కొట్టండి. బాయ్.